Hi friends, welcome to my channel. ఈరోజు మన రెసిపీ అందరికీ నచ్చే chepala pulusu. ఆ chepala pulusu నీచు వాసన లేకుండా ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. మన ఛానల్ని విజిట్ చేసిన వాళ్ళు తప్పకుండా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. ఈ chepala pulusu అయితే మీ అందరికీ నచ్చిన విధంగానే ఉంటుందన్నమాట.
ఆనియన్
చాలా సింపుల్గా చాలా ఈజీగా అయితే అయిపోతుంది.
ఆయిల్
ముందుగా మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అయితే పెట్టేసుకుందాం.
ఆయిల్ పెట్టేసుకుందాం.
ఎక్కువ ఆయిల్ పెట్టడం వలన chepala pulusu అయితే చాలా టేస్టీగా అయితే వస్తుంది.
కొంచెం
ఇప్పుడు మనం అందులో కావాల్సిన దినుసులు అయితే పెట్టేసుకుందాం. ఇలా పెట్టేసుకున్న కొంచెం సేపు తర్వాత మనం అయితే ముందుగా నేనైతే ముందుగానే టమాటోస్ మరియు పచ్చిమిర్చిలు కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట.
ఆయిల్ అలాగే
అవి రెండు ఒకేసారి అయితే పెట్టేసుకుంటున్నాను. ఇలా పెట్టేసుకోవడం వలన మనం chepala pulusu అయితే చాలా అంటే చాలా చిక్కగా అయితే వస్తుంది అనమాట.
కొంచెం సేపు తర్వాత నెక్స్ట్ ప్రాసెస్కి అయితే పోదాం.
ఇలా టమాటోస్ పెట్టేసుకున్న తర్వాత టమాటోస్ బాగా ఫ్రై అయ్యాక మనం అందులో పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫోర్ టేబుల్ స్పూన్స్ అయితే పెట్టేసుకున్నాను.
ఉడికాక పసుపు స్పూను, నేనైతే కేజీ
ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు అయితే మనం ఫ్రై చేసుకుందాం.
పచ్చివాసన పోయేంత
ఇలా ఫ్రై చేసుకోవడం వలన మనకు పచ్చి వాసన అనేది వెళ్ళిపోతుంది.
స్మెల్ పోయిన తర్వాత మనమైతే ఇందులోకి కారం అయితే పెట్టేసుకోవాలి.
ఒక కేజీ చేపలకి నాలుగు చెంచాల కారం అయితే సరిపోతుంది.
కేజీ చేపలకైతే
ఇలా కారం పెట్టేసుకున్న తర్వాత మనం ఈ కారం కూడా బాగా ఆయిల్ ఫ్రై అయ్యేంత వరకు అయితే ఈ విధంగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగానే కడిగి పెట్టుకున్న చేప ముక్కలు అనేది ఇందులోకి పెట్టేసుకుందాం.
ముందుగానే కడిగి పెట్టుకుంది చేపల ముక్కలు అయితే పెట్టేసుకుందాం.
ఇప్పుడు చేప ముక్కలు ఒక్కొక్కటిగా ఇలా పెట్టేసుకొని ఆ తర్వాత ఒక గరిటెతో ఇలా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకోవడం వలన ఇలా పెట్టేసుకోవడం వలన మనం పెట్టేసుకున్న ముక్కలకైతే కారము బాగా పట్టేసుకుంటది అనమాట. ఇలా పట్టేసుకోవడం వలన నీచు వాసన అనేది వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఉప్పు అయితే పెట్టేసుకుంటున్నాను.
పెట్టేసుకుంటున్నాను.
మీరు తగినంత ఉప్పు అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ వరకు ఈ విధంగా ఉంచేసిన తర్వాత నేను ముందుగానే చింతపండు నానబెట్టేసుకున్నాను.
మనం వేసుకున్న కారం అయితే ముక్కలకి బాగా పట్టేసింది చూసారా. మనం ముందుగానే నానబెట్టుకున్న చింతపండు అయితే
ఒక కేజీ చేపలకైతే ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండు ఉంటే సరిపోతుంది. ఇలా నానబెట్టేసుకున్న తర్వాత చింతపండు పులుసును కూడా చేప ముక్కలు అయితే పెట్టేసుకుందాము. దీంతో పాటు మనం కొంచెం నీళ్ళు కూడా పెట్టేసుకోవాలి. చేప ముక్కలు బాగా మునిగేంత వరకు అయితే మనం నీళ్ళు అయితే పెట్టేసుకుందాము.
చింతపండు రసంతో పాటు నార్మల్ వాటర్ పెట్టేసుకోవాలన్నమాట. ఇది పెట్టేసుకోవడం వల్ల చాలా పులుసు బాగా టేస్ట్
ఇలా నీళ్ళు పెట్టేసుకున్న తర్వాత మనం గరిటతో కాకుండా ఇలా ఈ విధంగా కలిపేసుకోవడం వలన చేప ముక్కలు అయితే విరగవండి.
చేపలైతే పెట్టేసుకోండి, ఎందుకంటే మనం వెంటనే కాబట్టి ఒకసారి కలిపేసుకొని
ఈ విధంగా అయితే కలిపేసుకోండి. మనం నెక్స్ట్ ఇందులోకి కావాల్సిన చేప పులుసు మసాలాను అయితే తయారు చేసుకుందాం. ఇప్పుడు ముందుగానే నేనైతే ఒక రెండు మీడియం సైజు ఉల్లిగడ్డలు అయితే తీసుకొని ఈ విధంగా అయితే కాల్చుకుంటాను.
చేసుకొని హై ఫ్లేమ్లో
ఒక చెంచా పల్లీలు, రెండు చెంచాల జీలకర్ర, రెండు చెంచాల వామ, ఒక చెంచా మెంతులు వేసుకొని చిటపటలాడేంత వరకు అయితే ఫ్రై చేసుకొని మనం నెక్స్ట్ అయితే గ్రైండ్ చేసుకుందాం.
మనం తయారు చేసుకున్న మసాలాను అయితే ఒక ఫైవ్ మినిట్స్ ఆగి పెట్టేసుకుందాం. ఇలా పెట్టేసుకోవడం వలన చేప పులుసు అయితే చాలా చిక్కగా అయితే వస్తుంది అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ఈ విధంగా అయితే కలిపేసుకోండి. మీరైతే గరిటె అస్సలు పెట్టకండి, పెట్టడం వలన ముక్కలు అయితే విరిగిపోతాయి అన్నమాట. ఇందులోకి ఒక చెంచా ఫిష్ మసాలా అలాగే ధనియాల పొడి కూడా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఈ విధంగా ఫైవ్ మినిట్స్ ఉంచేసిన తర్వాత ఇంకా దింపేసుకోండి. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.